మా యూట్యూబ్ ఛానల్. నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. అలాగే నా వార్తలను చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలాంటి వారిని కూడా మీ కుటుంబ సభ్యునిగా ఆదరించండి. Thank you. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే వార్ వన్ సైడే. ఆసియా కప్ గ్రూప్ మ్యాచ్లో భారత్ చేతిలో పాకిస్తాన్ చిత్తు. ఏడు వికెట్ల తేడాతో టీమిండియా ఘన విజయం. బౌలింగ్లో అదరగొట్టిన కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్. బ్యాటింగ్లో సూర్యకుమార్, అభిషేక్ శర్మ, తిలక్ వర్మ మెరుపులు. పాక్ క్రికెటర్లకు కరచాలనం ఇవ్వకుండా మైదానాన్ని వీడిన భారత్ ఆటగాళ్లు. పహల్గా ఉగ్రవాది ఉగ్రదాడి మృతుల కుటుంబాలకు మేము అండగా ఉంటాం. వారికి మా సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం. ఈ విజయాన్ని భారత సైన్యానికి అంకితమిస్తున్నాం. Suryakumar Yadav India captain. తీరు మారాలి. నివేదికలు, లెక్కలు, సమీక్షలతోనే కలెక్టర్లు కుస్తీ. ప్రభుత్వ ఆదేశాలతో వారంలో ఎక్కువ టైం వీటికే. ప్రజాక్షేత్రంలో కనిపించని అభివృద్ధి ముద్ర. ఇంకా మిద్దింగానే ఈ భూ సమస్యల పరిష్కారం. క్షేత్రస్థాయి సిబ్బందికి దశ దిశ కరువు. పల్లెముఖం చూడని జిల్లా బాసులు. ఎందరో ప్రభుత్వం తీరు మారాలంటున్న నిపుణులు. ప్రజాక్షేత్రంలో మమేకం కావడంతో పాటు పల్లెలు, పట్టణాలు అభివృద్ధిపై దృష్టి అవసరం. నేడు రేపు జిల్లా కలెక్టర్ల సమావేశం. మహిళా శక్తికి జై. వారి భాగస్వామ్యం లేకుండా ఏ దేశము అభివృద్ధి చెందలేదు. ఆడబిడ్డల సౌలభ్యంతోనే వృద్ధి, అన్ని రంగాల్లోనూ వారికి సముచిత స్థానం. మహిళా సాధికారిత నియంత్రణ ప్రక్రియ లోక్సభ స్పీకర్ ఓం బిర్లా ఉద్ఘాటన. తిరుపతిలో జాతీయ మహిళా సాధికార కమిటీ తొలి సదస్సు ప్రారంభం. చెవిరెడ్డి లీలలు, వెంకటేష్ విన్యాసాలపై నేడు మూడో ఛార్జ్ షీట్. మద్యం స్కామ్లో వారిద్దరిని భాగోతాన్ని కోర్టుకు వివరించనున్న సిట్. రాజకసిరెడ్డి నుంచి ముడుపుల సొమ్ము తీసుకుని వైసీపీ అభ్యర్థులకు పంపిణీ. బాలాజీ కుమార్ నవీన్ పాత్రను పొందుపరిచే అవకాశం. నారాయణ స్వామి తదితరుల వాంగ్మూలాలు. నగదు డంపులు, మనీ రూటింగ్ వివరాలు కూడా. ఆక్వా రైతులను ఆదుకోండి. వడ్డీలపై రెండు వందల నలభై రోజులు మారిటోరియం విధించాలి. ఐదు శాతం జీఎస్టీని తాత్కాలికంగా మినహాయించాలి. ఉత్పత్తులు రవాణాకు దక్షిణాది నుంచి ప్రత్యేక రైళ్లు. కేంద్ర మంత్రులకు సీఎం చంద్రబాబు లేఖలు. అమెరికా సుంకాలతో ఇరవై ఐదు వేల కోట్ల నష్టం.
అభివృద్ధి పథంలో ఏపీ, అంధకారం నుంచి ఎలుగుల వైపు రాష్ట్రం, గాడిలో పడుతున్న కూటమి. వైసీపీ హయాంలో అవినీతి, అరాచకాలు, అసమర్థ పాలనతో అడుగట్టిన అభివృద్ధి. మోడీ సంస్కరణలతో దేశం ఆర్థిక బలోపేతం. అమరావతిని అన్ని విధాలా సహకరిస్తాం. చంద్రబాబు, పవన్ నేతృత్వంలో సూపర్ రెండు వేల నలభై ఏడు నాటికి విశ్వ విశ్వగురుగా భారత్. జేసీ నడ్డా విశాఖ సారథ్యం యాత్ర ముగింపు సభ. పాక్ ఉగ్రవాదులకు కాంగ్రెస్ దన్ను. భారత సైన్యానికి మాత్రమే మాత్రం మద్దతు ఇవ్వలేదు. జాతి వ్యతిరేకులు, చొరబాటుదారులకు అండా. ఓటు బ్యాంకు రాజకీయాలే ఆ పార్టీకి ముఖ్యం. అస్సాం పర్యటనలో ప్రధాని మోడీ ఆగ్రహం. శివభక్తుణ్ణి, హలాహలం మింగగలను, ప్రజలే నా యజమానులు, దేవుళ్ళు మోడీ. చట్టసభ్యులకు no work no pay. Lok Sabha speaker Om బిర్లాకు అయ్యన్న వినతి. ఐపీ ఐఏఎస్ టీడీపీ మహిళా ఎంపీ కార్తికేయ మిశ్రా శబరి మధ్య తీవ్ర వాగ్వాదం. ఢిల్లీ ఎంపీతో దురుసుగా మిశ్రా తీరు. మర్యాదగా వ్యవహరించాలని శబరి ఘాటు హితవు. మిశ్రాతో తీరుతో మనస్తాపం, లోకేష్కు ఫిర్యాదు. నేడు మెగా డిఎస్సి ఎంపిక జాబితాలు. సుమారు పదహారు వేల మందికి ఉద్యోగాలు. మిగిలిపోయిన పోస్టులు మూడు వందలకు పైనే. పంతొమ్మిదిన అమరావతిలో మెగా డిఎస్సి సభ. ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు కొత్త టీచర్లకు శిక్షణ. దసరా సెలవుల అనంతరం విధుల్లోకి. నా మేధస్సు విలువ నెలకు రెండు వందల కోట్లు, నిజాయితీగా ఆర్జిస్తున్న గడ్కరీ. ఈ ట్వంటీ పెట్రోల్లో ముడుపులపై కేంద్ర మంత్రి పరోక్ష స్పందన. వలస రాజ్యంలో కలకలం. ఇంగ్లాండ్కు చట్టబద్ధంగా వచ్చినోళ్లే కొందరైతే శరణార్థులుగా వస్తున్న వలసదారులు లక్షల్లో. ఆఫ్రికా, ముస్లిం దేశాల నుంచి రాక. దేవాన్స్ పోస్టుకు checkmate silver award. World book of record award అందుకున్న లోకేష్ తనయుడు. లండన్లో ప్రదానము, ముఖ్యమంత్రి చంద్రబాబు హర్షం. లండన్లో జరిగిన కార్యక్రమంలో అవార్డు తీసుకుంటున్న దేవాన్స్. దుకాణాల్లో జీఎస్టీ తగ్గింపు బోర్డులు తప్పనిసరి. పన్నుల భారం నుంచి ప్రజలకు ఉపశమనం. మూడు వందల యాభైకి పైగా వస్తువుల ధరలు తగ్గుతాయి. రాష్ట్రాలు పూర్తి స్థాయిలో అమలు చేయాలి. కేంద్ర మంత్రి నిర్మలా స్పష్టీకరణ. కంటి సంరక్షణకు help lines triple nine zero six double six eight seven టూకు call చేస్తే దేశవ్యాప్తంగా ఉచిత సలహాలు, సూచనలు.
ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా. ఈనాడు తెలంగాణ ఈనాడు తెలంగాణ పేపర్ చూసుకుంటే చిత్తుగా కొట్టేశారు, పాకిస్తాన్పై భారత్ ఘన విజయం, ఎకరా వంద ఒక కోట్లు కోట్లు. రాయదుర్గం నాలెడ్జ్ సిటీలో పద్ ఎయిటీన్ పాయింట్ సిక్స్ సెవెన్ ఎకరాలకు వచ్చే నెల ఆరున ఈఏలం. ప్రారంభ ధరలు నిర్ణయించిన ప్రభుత్వం కనీసం రెండు వేల కోట్లు సమకూరుతుందని అంచనా. రాష్ట్ర రాజధాని హైదరాబాదులో IT కంపెనీలకు నెలవైన గచ్చిబౌలికి సమీపంలో రాయదుర్గంలో ఖాళీగా ఉన్న భూములు అత్యంత ఖరీదైనవి. ఈ అత్యంత ప్రాధాన్యత కలిగిన ఈ ప్రాంతంలో పద్దెనిమిది పాయింట్ సిక్స్ సెవెన్ ఎకరాల ప్రభుత్వ భూమి వేలానికి టీజీఐఐసి శరవేగంగా ఏర్పాట్లు చేస్తుంది. ఒక్కొక్క ఎకరానికి ప్రారంభం ధర నూట ఒక్క కోట్లుగా నిర్ణయించింది. వికసిత్ భారత్ సాధనకు మహిళా అభ్యున్నతే పునాది. మహిళా సాధికార కమిటీ జాతీయ సదస్సులో లోక్సభ స్పీకర్ ఓం బిర్లా. వివిధ రాష్ట్రాలు బాలికలు, మహిళలకు అమల్లో ఉన్న వినూత్న పథకాలు మిస్ సిక్స్ ద్వారా ఒడిశాలో అవతలు సాధిస్తున్న పురోగతి. ఈశాన్య భారత కుటుంబాల్లో మహిళా ప్రాధాన్యత. సాధికార కమిటీ జాతీయ సదస్సుకు హాజరైన ఎంపీలు, ఎమ్మెల్యేలు కొందరు ఈనాడుతో పంచుకున్న విశేషాలు. వాహనాలు వరద. రాష్ట్రంలో వన్ పాయింట్ సెవెన్ సెవెన్ కోట్లకు చేరిన సంఖ్య, ఇరవై మూడు లక్షలు దాటిన కార్లు, ఏటా కొత్తగా రోడ్డెక్కుతున్నవి తొమ్మిది లక్షల పైమాటే. రెండు వేల పద్నాలుగుతో పోలిస్తే నూట యాభై శాతము వృద్ధి. జూబ్లీహిల్స్లో గెలిచి తీరాలి. పథకాలు, పనులపై ఇంటింటికి వెళ్ళి ప్రచారం. పోలింగ్ కేంద్రాల వారీగా ప్రణాళికలు. నియోజకవర్గ నేతలకు, మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం. అభ్యర్థి ఎంపిక గురించి అధిష్టానం చూసుకుంటుందని స్పష్టీకరణ. వలసలపై అట్టడిగిన Britain. United the Kingdom పేరిట లండన్లో భారీ ర్యాలీ. ఆందోళనలో వన్ పాయింట్ ఫైవ్ జీరో లక్షల మంది. వలసదారులు వెనక్కి పంపాలంటూ నినాదాలు. నిరసనలకు ఎలన్ మస్క్ మద్దతు. నేటి నుంచి వృత్తు వృత్తి విద్యా కళాశాలలు బంద్. ఫీజు రీయింబర్స్మెంట్పై యజమానుల నిర్ణయం. సెలవులు ప్రకటించిన పలు ఇంజనీరింగ్ కళాశాలలు. కళాశాలల సమాఖ్య ప్రతినిధులతో కొనసాగుతున్న సర్కారు చర్చలు. చేపలంటే చేదా, తినే ఉద్దేశం లేదా? రాష్ట్రంలో జల పుష్పాలను.